నమస్తే, గుడ్ మార్నింగ్. పొలిటికల్ బ్రేకింగ్ చూస్తున్నాం. telangana ముఖ్యమంత్రి revanth reddy delhi బాట పట్టారు. ఇప్పటికే ఆయన ఢిల్లీకి చేరుకున్నారు. సో 2 రోజుల పాటు ఆయన ఢిల్లీలో పర్యటించబోతున్నారు. దాదాపు ఆయన ముఖ్యమంత్రిగా డిసెంబర్ 7న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పటికీ 18 సార్లు ఆయన revanth reddy delhi వెళ్ళి వచ్చారు. అయితే ఈసారి టూర్ ద్వారా పిసిసి అధ్యక్షుడి ఎంపికతో పాటు మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ముఖ్యంగా రైతు రుణమాఫీ విషయంలో ఆగస్టు 15లోగా పూర్తిగా రుణమాఫీ చేసి తీరుతామని ఇప్పటికే revanth reddy ప్రకటించారు. అందులో భాగంగా తొలి అడుగులో భాగంగా తొలి విడతలో 1,00,000 రూపాయల రుణాలున్న వారికి వారి అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. మరికొంతమంది రానటువంటి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వ్యవసాయ అధికారులను సంప్రదించండి. అంటే ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో వాటిని గుర్తించి మళ్ళీ మిగతా 1,00,000 రూపాయలు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు, అర్హుడైన ప్రతి ఒక్క రైతుకు వేస్తామని కూడా ప్రకటించారు. గతంలో వరంగల్ డిక్లరేషన్లో గత ఎన్నికలకు ముందు rahul gandhiతో సభ నిర్వహించారు. ఆ రైతు డిక్లరేషన్లో భాగంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ rahul gandhi నోటు ద్వారానే ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో rahul gandhiకి కృతజ్ఞత సభ నిర్వహించేందుకు వరంగల్లో అదే ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో సభ నిర్వహించేందుకు కూడా ఆయన సమయం, ఆయన అదేవిధంగా ఏ రోజు పెట్టుకుందామన్న విషయంపై ఆయన టైం తీసుకొని ఆ సభను ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రివర్గం ఉంది. ఈ విషయాన్ని ఇప్పటికే cm revanth reddy media ముఖంగా ప్రకటించారు. సో ఈరోజు సీఎం rahul gandhiతో పాటు అదేవిధంగా sonia gandhi, మల్లికార్జున్ ఖర్గేలతో భేటీ కాబోతున్నారు revanth reddy. ముఖ్యంగా రేపు కేంద్ర మంత్రులతో కూడా, పలువురు కేంద్ర మంత్రులతో కూడా ఎల్లుండి, ఎందుకంటే ఎల్లుండి కేంద్ర బడ్జెట్ ఉండబోతుంది. బడ్జెట్ అలిగేషన్స్ విషయంలో కూడా పలువురు కేంద్ర మంత్రులతో ముఖ్యమంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు ఇతర మంత్రులు భేటీ కాబోతున్నారు. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం కనుక తీసుకుంటే గత 9 నెలలుగా కూడా 8 మంది మంత్రులు ప్రస్తుతం మంత్రివర్గంలో ఖాళీలు ఉన్నాయి. ముఖ్యమంత్రితో కలుపుకొని 18 మంది ఆ మంత్రివర్గంలో ఉండొచ్చు. ప్రస్తుతం ముఖ్యమంత్రితో కలుపుకొని 11 మంది ఉన్నారు. సో మిగిలిన అంటే 8 మంది ఎవరైతే ఉన్నారో ఆ 8 మందికి సంబంధించి ఇప్పుడు కూర్పు ఎటు తెగని పంచాయతీగా మొదలైంది. ఎందుకంటే గతంలో 2 సార్లు ఇదే విషయం మీద ఢిల్లీ వెళ్ళినప్పటికీ కూడా నేతల మధ్య అభిప్రాయ భేదాల నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణకు హైకమాండ్ అనుమతి ఇవ్వలేదు. దాంతోపాటు నామినేటెడ్ పోస్టుల భర్తీ, అదేవిధంగా పిసిసి చీఫ్ ప్రక్రియ, ఇవన్నిటి కూడా ముడిపడి ఉన్నాయి. సో నామినేటెడ్ పోస్టుల భర్తీ అయితే ఇటీవలే 34 మంది నామినేటెడ్ పోస్టులకు సంబంధించి చైర్మన్లను నియమిస్తూ జీవోలు కూడా ప్రభుత్వం జీవోలు కూడా జారీ చేసింది. ఇక మరొక 20 నామినేటెడ్ పోస్టులు అంటే రాష్ట్ర స్థాయి చైర్మన్లకు సంబంధించి ఖాళీగా ఉన్నాయి. సో వాటన్నిటిపై కూడా హైకమాండ్ నుంచి రేవంత్ రెడ్డితో పాటు revanth reddy క్లారిటీ తీసుకునేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణకు సంబంధించి నేతల మధ్య భేదాభిప్రాయాలే మంత్రివర్గ విస్తరణ డిలేకు కారణమవుతున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఈ నెల 23 నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలు ముగిసే లోపల లేదంటే ఈ 2-3 రోజుల్లో కానీ మంత్రివర్గ విస్తరణకు సంబంధించి పూర్తి స్థాయిలో మంత్రివర్గం కొలువు తీరాలని చెప్పి కూడా revanth reddy భావిస్తున్నటువంటి సమయంలో ఖచ్చితంగా హైకమాండ్ ఏం చెప్తుందనేది చూడాలి. ఎందుకంటే మంత్రివర్గ విషయానికి వస్తే చాలా అంటే కాంపిటీషన్ ఉందని చెప్పుకోవచ్చు ఇటు. ఎందుకంటే ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న సాయంత్రమే ఢిల్లీ వెళ్ళారు. ఈ రోజు ఉదయం ముఖ్యమంత్రి ఢిల్లీ చేరుకున్నారు. సో మొత్తం మీద హైకమాండ్తో ఎటువంటి చర్చలు జరుపుతారన్నది కూడా చాలా క్రూషియల్గా మారనుంది. ఎందుకంటే ఇప్పటికే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నల్గొండ నుంచి మంత్రి పదవి ఆశిస్తున్నారు. ఆయనకి ఇస్తే ఖచ్చితంగా తన భార్యకు మంత్రి పదవి ఇవ్వాల్సిందేనని కూడా మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పట్టుబడుతున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీమణి ఉత్తమ్ పద్మావతి ప్రస్తుతం కోదాడ నుంచి ఆమె ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డి కనుక ఒక ఇంట్లో 2 మంత్రి పదవులు ఇచ్చినట్టయితే తన భార్యకు కూడా మంత్రి పదవి ఇవ్వాలని ఉత్తమ్ పట్టుబడుతున్నారు. మరోవైపు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ప్రేమ్ సాగర్ రావుకు ఇవ్వాలని కూడా భట్టి విక్రమార్క కరాఖండిగా చెప్తున్నారు. ప్రేమ్ సాగర్ రావుకు సీనియర్ మంత్రులు, సీనియర్ నేతల మద్దతు కూడా ఉంది. మరోవైపు cm revanth reddy మాత్రం పెద్దపల్లి జిల్లాకు చెందినటువంటి నేత, అదే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి వివేక్ మంత్రి పదవి ఇవ్వాలని కూడా ఈయన ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే వివేక్ విషయంలో కొంత డిసడ్వాంటేజ్గా మారేటువంటి ఈక్వేషన్ కనుక చూసుకుంటే ప్రస్తుతం వివేక్ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన సోదరుడు వినోద్ ఎమ్మెల్యేగా ఉన్నారు, అదేవిధంగా వివేక్ కొడుకు వంశీకృష్ణ కూడా పెద్దపల్లి ఎంపీగా ఉన్నారు. సో ఒకే కుటుంబంలో ఇప్పటికే 3 పదవులు ఉన్నాయి కాబట్టి వివేక్ అంటే మంత్రి పదవి ఇచ్చే విషయంలో హైకమాండ్ పునరాలోచించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దాదాపు ఆయనకు అవకాశాలు తక్కువే అని చెప్పుకోవచ్చు. సీనియర్ లీడర్గా ప్రేమ్ సాగర్ రావు ఉన్నారు కాబట్టి ప్రేమ్ సాగర్ రావుకు ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే at that same time Prem Sagar Rao సామాజిక వర్గానికి చెందినటువంటి మదన్ మోహన్ రావు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా తీవ్ర స్థాయిలో తన ప్రయత్నాల్లో తాను ఉన్నారు. ఢిల్లీ పెద్దలతో ఎప్పటికప్పుడు టచ్లో ఉన్నారు. ఆయన లాబింగ్ ఆయన చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు ప్రస్తుతం కేబినెట్లో మంత్రులుగా ఉన్నారు. మరొక ఇద్దరికి ఇవ్వడం అనేది దాదాపు అసాధ్యం కాబట్టి మదన్ మోహన్ రావు, ఐదర్ ప్రేమ్ సాగర్ రావు ఇద్దరిట్లో ఎవరికో ఒకరికి బెర్త్ దక్కేటువంటి అవకాశాలు ఉంది. ఇక మైనార్టీ సామాజిక వర్గానికి వస్తే ఖచ్చితంగా అందులో షబ్బీర్ అలీ, ఫిరోజ్ ఖాన్, ఇటీవల ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి ఒక అంటే పత్రికాధినేత ఎవరవుతున్నారు, వీళ్ళ ముగ్గురి మధ్య పోటీ ఉంది. సో మైనార్టీ నేతకు అంటే మంత్రి పదవి ఇస్తారా లేదా అన్నది కూడా చూడాల్సి ఉంది. ఇక తీవ్ర స్థాయిలో పోటీ నెలకొంది ఉంది అని చెప్పవచ్చు. సో ఈ నేపథ్యంలోనే గతంలో నలుగురు అదేవిధంగా నలుగురిని cm revanth reddy రిఫర్ చేస్తే అదేవిధంగా ఇద్దరిని భట్టి విక్రమార్క నేతృత్వంలోని మంత్రులు చేసినట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద కనుక చూసుకుంటే ప్రస్తుతానికి 6 క్యాబినెట్లో చోటు కల్పించాలి కాబట్టి ఇప్పటికే ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన అంటే వాళ్లకు ఖచ్చితంగా మంత్రివర్గ స్థానంలో స్థానం కల్పిస్తామని కూడా ఇటీవల ఎంపీ ఎన్నికల ప్రచారంలో revanth reddy చెప్పుకొచ్చారు. సో దీంతో వాకిటి శ్రీహరి ప్రస్తుతం ముందంజలో ఉన్నారు. అయితే ఆ రేసులో నీలం మధు, ఇటీవల మెదక్ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన నీలం మధు రేసులో ఉన్నారు. ఇక మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు కూడా ముదిరాజే కాబట్టి మహిళలకు పార్టీలో అన్యాయం జరుగుతుంది, మహిళలకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఆమె బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు. ఆమె గత 2 రోజులుగా కూడా ఢిల్లీలోనే మకాం వేశారు, పార్టీ పెద్దలను కలుస్తున్నారు, తనకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. సో మరి ఏ విధంగా revanth reddy నిర్ణయం ఉంటుందన్నది చూడాల్సి ఉంది. ముదిరాజ్ సామాజిక వర్గానికి ఇవ్వాల్సి వస్తే సునీతారావుకి ఇస్తాడా, ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి ఇస్తాడా, నీలం మధుకి ఇస్తారా అన్నది కూడా చూడాల్సి ఉంటుంది. ఒక ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఇక మరొక ప్రధాన అంశం కనుక చూసుకుంటే పిసిసి చీఫ్ నియామకం. ఈ పిసిసి అధ్యక్షుడి నియామకం విషయంలో కూడా నేతల మధ్య భిన్నాభిప్రాయాలు నెలకొని ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇటు revanth reddy మాత్రం మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా ఎస్టీలకు ఇస్తే బలరాం నాయక్ ఇవ్వాలని చెప్పి కూడా వాళ్ళు పట్టుబడుతున్నారు. మరోవైపు మధుయాష్కి గౌడ్ కూడా తన ప్రయత్నాల్లో తానున్నారు. గౌడ సామాజిక వర్గానికి చెందిన నేతకే, అంటే బీసీ నేతకే ఇవ్వాలని కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలో మధుయాష్కి గౌడ్ కూడా సీనియర్ల మద్దతు ఉంది. మధుయాష్కి గౌడ్కు rahul gandhi తో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో తాను గతంలో 2 సార్లు ఎంపీగా కంటెస్ట్ చేశాను, ఇటీవల అంటే ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. సో పార్టీ లాయల్గా ఉన్నారు, తనకు అవకాశం ఇవ్వాలని కూడా మధుయాష్కి గౌడ్ తనకున్నటువంటి పరిచయాలతో హైకమాండ్ దగ్గర లాబింగ్ చేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. సో మొత్తంగా అంటే ఇటు మహేష్ కుమార్ గౌడ్ అదేవిధంగా మధుయాష్కి గౌడ్ మధ్య తీవ్ర స్థాయిలో పోటీ ఉన్నట్లు కూడా కనిపిస్తుంది. ఇప్పటికే revanth reddy 3 సంవత్సరాల టర్మ్ పూర్తయింది కాబట్టి ఇప్పటికే revanth reddy ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇటు పిసిసి చీఫ్గా ఉన్నారు. సో రెండింటిని బ్యాలెన్స్ చేసుకోలేక అంటే కొంత మదన పడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా వేరే వాళ్లకు ఇవ్వాల్సినటువంటి అనివార్య పరిస్థితుల కారణంగా అంటే వడపోత కార్యక్రమాన్ని పార్టీ హైకమాండ్ చూస్తున్నట్లు తెలుస్తుంది. ఒకవేళ ఎస్టీ గనుక ఇవ్వాల్సి వస్తే బలరాం నాయక్ పేరు ముందు వరుసలో ఉంది. బలరాం నాయక్ ప్రస్తుతం మహబూబాబాద్ ఎంపీగా కొనసాగుతున్నారు. ఆయన కూడా గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. సో బలరాం నాయక్ పేరును సజెస్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు సురేష్ షెట్కార్ కూడా తన వంతు ప్రయత్నాల్లో తానున్నారు. మరోవైపు రాజగోపాల్ రెడ్డి కనుక తనకు మంత్రి పదవి దక్కకపోయి ఉంటే, అంటే నాకు మంత్రి పదవి ఇవ్వకపోతే నాకు పీసీసీగా అవకాశం ఇవ్వండి అని కూడా హైకమాండ్ ఇప్పటికే రిక్వెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. సో ఇలాంటి ఈక్వేషన్స్ మధ్య ఎవరు పీసీసీ అధ్యక్షుడు అవుతారన్నది కూడా ఉత్కంఠగా మారింది. సో అంటే ఇప్పటి 2 రోజుల ముఖ్యమంత్రి 2 రోజుల టూర్లో, అంటే ఇవాళ రేపు ఢిల్లీలో ఉండబోతున్నారు. ఈ 2 రోజుల టూర్లో ఒకటి మంత్రివర్గ విస్తరణకు సంబంధించి, మరోవైపు పిసిసి అధ్యక్షుడి నియామకానికి సంబంధించి రెండింటికి సంబంధించి క్లారిటీ వచ్చేటువంటి అవకాశాలని చెప్పి కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఇక రాహుల్ గాంధీకి కృతజ్ఞతా సభ ఆగస్టు 2లోగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ rahul gandhi కనుక తను వస్తానని చెప్తే ఆగస్టు 2లోగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆగస్టు 3న revanth reddy అమెరికా వెళ్తున్నారు. దాదాపు 11 రోజుల పాటు ఆయన అమెరికాతో పాటు సౌత్ కొరియాలో పర్యటించనున్నారు. పెట్టుబడులే ఆకర్షణ టార్గెట్గా ఆయన పర్యటన ఉందని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. సో ఆగస్టు 2 లోపు ఖచ్చితంగా ఆయన rahul gandhi సభ అదే వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో పెట్టేందుకు కూడా రాహుల్ను ఒప్పించేందుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా revanth reddy, ఇతర మంత్రులు కూడా ఢిల్లీకి చేరుకున్నారు. సో ఇటు ప్రస్తుతానికి మాత్రం ప్రస్తుతం కొనసాగుతున్న ఉత్కంఠకు అంటే ఒకటి పిసిసి చీఫ్ నియామకం, రెండు మంత్రివర్గ విస్తరణ, ఈ రెండింటికి సంబంధించి ఈరోజు క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే మాత్రం ఆగస్ట్ ఫస్ట్ వీక్లో మంత్రివర్గ విస్తరణ ఎట్టి పరిస్థితిలో ఉంటుంది. ఆగస్ట్ ఫస్ట్ వీక్లోనే పిసిసి చీఫ్ అనౌన్స్మెంట్ ఉంటుందని కూడా చెప్పుకొస్తున్నారు. సో మరి శాసనసభ సమావేశాలు ఎల్లుండి నుంచి ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి, బడ్జెట్ సమావేశాలు కాబట్టి ఒక సెషన్స్కు ముందేమైనా మంత్రివర్గ విస్తరణకు అనుమతిస్తారా లేదా అన్నది కూడా చూడాల్సింది. సో ఓవరాల్గా మాత్రం ఈ టూర్ ద్వారా, అంటే ముఖ్యమంత్రి ఢిల్లీ ఈ టూర్ ద్వారా ఖచ్చితంగా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మంత్రివర్గ విస్తరణతో పాటు పిసిసి చీఫ్ నియామకానికి సంబంధించి అంటే వాటికి సంబంధించి అనుమతి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక మిగిలినటువంటి 20 నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఆ జాబితాను హైకమాండ్కి అందించనున్నారు. ఆ హైకమాండ్కు అందించిన తర్వాత వాళ్ళు ఆమోదిస్తే మిగిలిన 20 చైర్మన్ కార్పొరేషన్ చైర్మన్ల పోస్టులు కూడా భర్తీ చేసేటటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా గాంధీ భవన్ వర్గాలు చెబుతున్నాయి.